ఒక్క అన్న ఇందాక నుంచి మళ్ళీ అమర్నాథ్ అన్న ఇందాక నుంచి మళ్ళీ ఒకసారి పరిచయం అందరు.
ప్రతిపాదన రాష్ట్రం అంతా జరుగుతున్నారు. ముఖ్యంగా పల్నాడు గుంటూరు జిల్లాలో జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలని కార్డు సంస్థ డిప్యూటీ డైరెక్టర్ తాళ్ళూరు అమర్నాథ్ గారు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగనే ఇక్కడ ఉన్న కుల సంఘ నాయకులు, వివిధ దళిత సంఘ నాయకులందరికీ కూడా ఈ విషయం తెలియజేయడం రౌండ్ టేబుల్కి ఆహ్వానించడం జరిగింది. దానిలో ముఖ్యంగా బలహీన వర్గాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు నలపతుల రాజు గారు, అలాగనే దళిత మహాసభ పల్నాడు ఏరియా కార్యదర్శి పిల్లి చెన్నారావు గారు, అలాగనే అడ్వకేట్ బత్తుల దాస్ గారు, అలాగనే నాలుగో వార్డు ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి వాయి వెంకటరావు గారు, అలాగనే ఆంధ్రప్రభ విలేకరు గారు, అలాగనే ఎంఆర్పిఎస్ మాధవ రా రాజుపాలెం ఇన్ఛార్జి గారు, అలాగనే హ్యూమన్ రైట్స్ జిల్లా కార్యదర్శి బొడ్డుపొడ్డు జీవరత్నం గారు ఇచ్చేసినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తాళ్ళూరు అమర్నాథ్ గారిని సభాధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను.
జిల్లాకి జాషువా పేరు పెట్టాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నప్పుడు కూడా ఇది గత ఎనభై తొమ్మిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నటువంటి మెయిన్ డిమాండ్ దళితులు, బలహీన వర్గాలు, కవులు, కళాకారులు, అన్ని రాజకీయ పార్టీలు మొత్తం కూడా అడుగుతున్న డిమాండ్ అది. అది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన స్వాతంత్ర సమరయోధుడు కూడా, ఎందుకంటే స్వాతంత్రం ముందు కూడా ఆయన రాజమండ్రి కేంద్రం తీసుకొని ఈ ఉద్యమాన్ని కూడా చాలా అటువంటి ఆయన మాటల్లో పాటున్నటువంటి గొప్ప కవి జాషువా గారు. దానిలో భాగంగా మేము డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తాము. ముందుగా ముందుగా దళిత మహాసభ మన పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మన చిన్నారావు గారి మాట కోరుతా ఉన్నాం.
అది జాషువాకే జరిగింది. ఒక అంబేద్కర్ తనంతరం ఒక జాషువాకే జరిగింది. మనం అంబేద్కర్ ఫిలాసఫీ చెప్పిన, మార్క్స్ ఫిలాసఫీ చెప్పిన ఆ ఇద్దరితో పాటు గుర్రం జాషువా గురించి కూడా మనం స్మరించుకోవాల్సినందుకు చారిత్రక అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. కాబట్టి ఆయన్ని గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. చివరికి బలిజేపల్లి లక్ష్మీకాంతరావు రచించిన హరిశ్చంద్ర నాటకం అంతా బాగానే ఉండింది, బాగా గొప్ప రచయిత ఆయన కూడా. చివరిలో ఈయన కాటు సీన్ పెట్టాడు.
హైలైట్, అదే హైలైట్, అదే హైలైట్, తాడు సీన్ హైలైట్.
అదే హైలైట్ ఆ నాటకానికి. తాటి సీను వింటే అసలు మనిషి అన్నవాడు ఎవడైనా సరే అసలు దాని యొక్క విశిష్టత, ఆ పదజాలం నేను మాటలైతే నాకు వచ్చలే కానీ దాని అంత వివరంగా నేను చెప్పలేను.
అరే ఎవరికైనా ఏడుపు రాకుండా ఉండదు. సార్ ఏమన్నా వస్తే ఒక పద్యం పాడండి సార్, దాంట్లో తాడు సీన్లో, తాడు సీన్లో పద్యం పాడండి సార్, మేము వింటాం జస్ట్ కొద్దిగా.
అయితే పద్యం నా ఓపిక ఓపిక లేదులే కానీ అసలు ఏందండి అసలు అది
ఎన్నో ఎన్నో ఏళ్ళు గతించిపోయింది. ఓకే ఓకే సార్, అంటే అన్ని అన్ని దాంట్లో
ఎన్నో ఏళ్ళు గతించుడు ఏంది, ఇచ్చోటనే ఏంది, ఇచ్చోటనే అసలు అసలు అది ఊహకు అందినటువంటిది. అది అది కవితా మహిళకే అర్థమైనటువంటి విషయం కాదు.
అబ్రానా.
అది సామాజికంగా ప్రతి పామరుడు కూడా ఆ పద్యం యొక్క విశిష్టత అర్థమవుతుంది. అంటే అంత సాధారణ పరిభాషలో చెప్పి ఆయన మొత్తం ఆంధ్రదేశమే కాదు, ఆ నాటకం వేసిన ప్రతి చోట కూడా అందరూ కన్నీటి మయమే. మనిషి యొక్క అంతిమంగా వాడు వాడు ఎక్కడికి చేరతాడు, మరి ఎందుకు ఈ శశబిషలు, మనం అంతా ఎందుకు ఎక్కడికి పోయేవాళ్ళం, పుట్టాము ఎట్లా పోతాం, అందరం పోయేవాళ్ళమే కదా అని దానిలో చెప్పినటువంటి పరమార్థాన్ని మనం గ్రహిస్తే, తాటిసీని యొక్క పరమార్థాన్ని మనం గ్రహిస్తే జాషువా ఎంత గొప్పవాడో మనకు అర్థం. సరే, ఇంకొకటి జాషువా గురించి మనం ఎంత చెప్పుకున్నా అది కరిగేది కాదు. అది
హరిశ్చంద్ర వంశం అంతరించిపోవును గాక అని చెప్పి ఖడ్గం తీసి చంద్రామతిని ఖండించబోయినప్పుడు అప్పుడు విష్ణుమూర్తి మహాదేవత ఆయన విష్ణుమూర్తి గారు దిగి కిందకి దిగి వచ్చి ఆగు ఆగు నువ్వే గెలిచితివి నేనే ఓడుతున్నానని చెప్పేసి అంత దేవతలు కూడా ఆనాడు గుర్రం జాషువా గారి పద్యంలోని ఆలకించి గొప్ప కవి కాబట్టి ఆయనకు ఆ జిల్లా మా జిల్లాకు ఆ పేరు పెట్టడం అనేది గొప్ప విషయమే. ఈ అవకాశం ఇచ్చిన.
ఏండ్లు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలి కన్నులు మూచిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒకడైనను లేచిరాడు. అకటా ఎన్నో వాకనురాని గొప్పతనవంతును నిత్యప పానరాతి గోరీ కడా పారవేయబడి ప్రేలికలల్ ప్రేలికలల్ పొరలాడు పేతముల్ ఏ ఆకటి చిత్తునల్ కుమిలి కుమిలి ఆర్తిక తిల్చిన ఏ పేదవాని దగునో కదా.
గట్టిగా గట్టిగా.
ఆ పేదవానికై ఆ పేదవానికై ఒగవడొక్కడు దాసడు కాటినేలియన్. ఆ ఆ ఆ.
క్లాప్స్ కొట్టండి.
మహానుభావుల్ని గుర్తుంచుకోవడం చాలా అవసరం. ఇక్కడున్న పెద్దలు అమర్నాథ్ గారు, రాజు గారు, మన దాస్ గారు, చెన్నారావు గారు, పెద్దలందరూ కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికారు. గత ప్రభుత్వంలో జిల్లాలు పునర్విభజన జిల్లాలు పెంచినప్పుడు చాలా డిమాండ్స్ వచ్చినాయి. మన పల్నాడు జిల్లా నుంచి కూడా మనకి జాషువా గారి పేరు పెట్టాలని పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. కానీ గత ప్రభుత్వం వాళ్ళ ప్రయారిటీస్ ఉన్న కొన్నిటిని మాత్రమే పరిగణలో తీసుకొని ప్రజల ఆకాంక్షల్ని వదిలేశారు. ఈ రోజున పెద్దలందరూ చాలా మంచి విషయాలు చెప్పారు. మనకున్న రాజ్యాంగ దీని ప్రకారంగా ఏది జరగాలన్నా శాసనసభ శాసనం ద్వారాగానే జరుగుతుంది. కాబట్టి మన పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా ఇలాగే ప్రజా సంఘాలు, మేధావులు అందరూ కలిసి స్థానిక శాసనసభ్యులకి రిప్రజెంటేషన్ ద్వారా ప్రజల యొక్క ఆకాంక్షలను తెలియపరిచి ఆ విషయాన్ని రాష్ట్ర స్థాయి ముఖ్యమంత్రి వారి వరకు కూడా తీసుకెళ్ళి ఈ డిమాండ్ మనం నెరవేర్చుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. అందులో పెద్దలు బాధ్యత మన నియోజకవర్గంలో అమర్నాథ్ గారు బాధ్యతలు తీసుకోవాలి. ఇక్కడ ఈ ప్రజల యొక్క డిమాండ్ని మనం అందరం కలిసి శాసనసభ్యుల వారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి, ఆయన కూడా దీని గురించి పూర్తి అవగాహన ఉన్న ఆయన, సుదీర్ఘమైన అనుభవం ఉంది కాబట్టి ఆ విధంగా వెళ్తే మనం దీన్ని సాధించుకోవటానికి తొందరగా మార్గం సుగమవుతుంది నా యొక్క ఆకాంక్ష.
పెద్దల కోరిక మేరకు నా కోరిక కూడా గుర్రం జాషువా గారు అంటే అందరికీ అభిమానం ఉంది, ప్రేమ ఉంది. ఆయన పేరు మీద జిల్లా ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నాము. దానికోసం నేను కూడా నా వంతు నేను అందరితో కలిసి పనిచేస్తాను.
జాషువా యొక్క సాహిత్యాన్ని పక్కన పెడితే ఆ రెండుకి సమానమైనటువంటి వ్యవస్థ అని చెప్పేసి చెప్తున్నారు. రియల్ ఫ్యాక్ట్ రాస్తే దాన్ని డాక్టరేట్ ఇస్తా ఉన్నారు యూనివర్సిటీ వాళ్ళు. అంటే ఇంత వ్యవస్థ ఆయనకి ఎన్ని ఎన్ని డాక్టరేట్ రావాలా? ఈ దేశం యొక్క పునాదులపైన, కులమ పునాదులపైన ఏ నిర్మించినా కూలిపోతుందని చెప్పేసి అంబేద్కర్ చెప్తాడు. అదే మా మహాకవి జాషువా అంటాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే అస్పృశ్యతటువంటి వ్యవస్థ మీద ఆయన తన కలం పైన గొప్ప పోరాటం చేశాడు. ఆరటువంటి ఆ బ్రాహ్మణ వ్యవస్థ పైన లేకపోతే ఈ ఎన్నింటి మీద కూడా ఆయన సామాన్యులు అంటే మనిషి యొక్క హక్కుల మీద కూడా ఆయన ఫైట్ చేశాడు. ఆయన మాట ద్వారా, పాట ద్వారా, లేకుంటే రచన ద్వారా ఈ దేశంలో కుల వ్యవస్థ పోవాలని చెప్పేసి ఈ కుల నిర్మూలన కోసం మహాకవి జాషువా గారు ఎంతో ఫైట్ చేశారు. సో దానిలో భాగంగా ఆయన్ని ఈ మన ఆంధ్రప్రదేశ్ కూడా ఆయన్ని ఎమ్మెల్సీ పిలిచి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఏం చెప్తారంటే జాషువా అనేటువంటి ఆయన ఒక వ్యక్తి కాదు. అంటే ఈ భారతదేశంలో ఏదైతే ఎనభై మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉన్నారో వాళ్ళందరి పక్షాన గొంతు జాషువా గొంతు. సో ఖచ్చితంగా జాషువా గారికి పల్నాడు జిల్లా జాషువా పేరు పెట్టాలని చెప్పేసి దళిత సేవాదళం అనేది కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా మా డిమాండ్ ఎప్పుడు కూడా ఆగదు. ఇందాక చెప్పారు రాజు గారు, ఖచ్చితంగా ఇది గ్రామస్థాయి నుంచి కూడా మేము ఒక రేపు మండే ఏదో ప్రాంతం కార్యక్రమం పెడతా ఉన్నాం. నిరంతరం కూడా జాషువా యొక్క జిల్లా ప్రకటించే వరకు ఇందాక మిత్రులు చెప్పారు, అందరూ శాసనసభ్యులు, ఎందుకంటే గురజాల సంఘం జరప శ్రీనివాసరావు గారిని, అట్లాగే అందరూ శాసనసభ్యులు మొత్తాన్ని కూడా కలుస్తాం, ఎంపీ గారిని కలుస్తాం. మా డిమాండ్ మొత్తం కూడా ఖచ్చితంగా గవర్నమెంట్కి ప్రజెంట్ చేస్తాం. ఖచ్చితంగా జాషువా జిల్లా సాధించే వరకు నిరంతరం మా ఉద్యమాన్ని ఆపే పరిస్థితి లేదని చెప్పేసి కూడా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమాజ సమావేశంలో మేమందరం కూడా పేరు పేరున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఖచ్చితంగా కూడా గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఖచ్చితంగా చేస్తారని మేము నమ్ముతా ఉన్నాం. మరి ముఖ్యంగా మీ మా నమ్మకాన్ని మీరు ఖచ్చితంగా నెరవేర్చని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని పల్నాడు జిల్లా పెడతా ఉంటా ఉన్నారు. అట్లాగే కృష్ణా జిల్లాకి మరి నెహ్రూ పేరు పెడతా ఉంటా ఉన్నారు. అట్లాగే మరి పల్నాడు జిల్లా కూడా జాషువా గారి పేరు పెడతామని చెప్పేసి కూడా మేము పత్రికలో చూస్తూ ఉన్నాం. మొన్న వీటిలో కూడా ఖచ్చితంగా మా డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా పల్నాడు జిల్లాకి మేము కోరుకుంటా ఉన్నాం. చాలా మంది గుంటూరుకి అట్లాగే పల్నాడు అడుగుతా ఉన్నాం, కానీ మా డిమాండ్ మాత్రం ఖచ్చితంగా పల్నాడు జిల్లాకి జాషువా పేరు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ డిమాండ్ని మేము మరలా దీన్ని కొనసాగించకుండా ఖచ్చితంగా ఏదైతే ఈ జనవరి నెల ఏదైతే జనవరి నెలలో ఉన్నటువంటి సంక్రాంతి మాసంలో ఖచ్చితంగా మేము ప్రకటిస్తామని చెప్పి ప్రభుత్వం నిన్న ప్రకటించడం జరిగింది. అది ఖచ్చితంగా మరి జాషువా పేరు పల్నాడు జిల్లాకి పెట్టాలని మేము దళిత సేవల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా అన్ని కుల సంఘాలు, రాజకీయ పార్టీలు, కళాకారులు అందరూ కూడా వచ్చేందుకు ముందుగా పేరు పేరున మేము దళిత సేవల తరఫున thanks చెప్తూ, మరి ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా thanks చెప్తూ మేము ముగిస్తా ఉన్నాం.
చెప్పండి.
జోహార్ గుర్రం జాషువా. పల్నాడు జిల్లా గుర్రం జాషువా గారి పేరు పెట్టాలి, పెట్టాలి పల్నాడు జిల్లా గుర్రం జాషువా గారి పేరును. జోహార్ గుర్రం జాషువా, జోహార్ చక్రవర్తి గుర్రం జాషువా. పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా గారి నామకరణం చేయాలి.